Hi friends, welcome back to my channel. మేము ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మూడో సోమవారం కేదారేశ్వర నోము నోచుకుంటామండి. ఆ నోముకు ముందర గుడికి వెళ్ళొస్తామన్నమాట. ఇంట్లో అన్నీ అమర్చుకుని వెళ్తామండి. మేము ఆ రోజు గుడికి వెళ్ళేసరికి చక్కగా ఆకాశ దీపం వెలిగిస్తున్నారు. అసలు ఆకాశ దీపాన్ని వెలిగించటం చూడడమే కాదండి, నూనె వడ్డించే అదృష్టం కూడా కలిగిందనమాట. ఎందుకంటే ఆకాశ దీపం వెలిగించేటప్పుడు మనం ఆ టైంకి వెళ్తే కానీ చూడలేమండి. మేము అనుకోకుండా అండి ఆ టైంకి వెళ్ళడం అనేది చాలా నాకు అదృష్టం అనిపించిందండి. చూడండి, చక్కగా ఆకాశ దీపాన్ని అలా పెట్టి అందరూ కూడా నమస్కారం చేసుకుని పైకి వదులుతారండి చక్కగా. ఇలాంటివి చూడడం మనకి చాలా పుణ్యం అండి. ఎందుకంటే అసలు అదే టైంకి మనం వెళ్ళడం అనేది నాకు చాలా అదృష్టం అనిపించిందండి అదనమాట. ఇలా ఆకాశదీపం పైకి వెళ్తూ ఉంటే భలే ఆనందం అనిపించిందండి. చక్కగా చూసి నమస్కారం చేసుకున్నాము. ఇది మా ఊర్లో గాంధీ బొమ్మ శివాలయం అండి. మేము ప్రతి సంవత్సరం కూడా ఆ శివాలయానికే వెళ్తామండి. అక్కడే నోములకి చాలామంది అక్కడైతే పూజలు అవి చేసుకుంటారు. గుళ్ళో కూడా దీపారాధనలు అవి చేసి చక్కగా దీపాలు వెలిగించుకుని పూజలు చేసుకుంటారనమాట. నోములు ఉన్నా సరే ముందు అక్కడ పూజలు చేసుకుని వస్తారండి. మేమైతే మామూలుగా స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకుని వచ్చేస్తామండి. అయితే ఇక్కడ విశేషం ఏమంటే ఈ గుళ్ళో స్వామివారి కాశీ విశ్వేశ్వర స్వామివారు, అమ్మవారి మహిషాసుర మర్దిని అమ్మవారండి. గుడి లోపలికైతే మనకి వీడియో ఎలా లేదు కదండి. ఈ లోపు ఆకాశ దీపాన్ని దర్శించుకోండి. ఇప్పుడు ఇలా మనం గుడిలోకి ఎంటర్ అవుతుంటే ఇలా అంటే అందరూ పూజలు చేసుకుంటున్నారనమాట. చక్కగా దీపారాధనలు అవి చేసుకుని, ఎక్కువగా నోములు ఉన్న వాళ్ళు ఇలా గుడి దగ్గరికి వచ్చి చక్కగా అలా ముగ్గేసుకుని దీపారాధన చేసుకుని నైవేద్యం పెట్టుకుని చక్కగా పూజ చేసుకుంటూ ఉంటారండి. చూసారా, ఇక్కడ కూడా దీపాలు ఎంత చక్కగా వెలిగించారో. కార్తీక మాసం అంటేనే దీపాల సంబరం అండి. ఇదిగోండి గుడి ఎంట్రన్స్, శివాలయం ఎంట్రన్స్ అనమాట. ఇలా మేము స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించుకుంటామండి మేము ప్రతి సంవత్సరం. ఇలా వెలిగించుకుని ఇంటికి వెళ్ళి నోము నోచుకుంటాం అనమాట. అయితే మేమందరం కూడా ఇలా వెలిగించామండి గుడి దగ్గరికి వచ్చి. చాలా ఆనందం అనిపించింది అనమాట. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.